ఒక్క నిమిషం చిన్న వీడియో. ఆటో డ్రైవర్ సేవల కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన జగ్గయ్యపేట నియోజకవర్గం నుంచి గౌరవనీయులు మా శాసనసభ్యులు ప్రీతమ నాయకులు శ్రీరాం రాజగోపాల్ తాతయ్య గారి ఆధ్వర్యంలో జగ్గయ్యపేట నియోజకవర్గం నుండి ఆటో డ్రైవర్ సేవల కార్యక్రమంలో భాగంగా ఈరోజు విజయవాడకు బయలుదేరి వెళ్తున్న ఆటో కార్మికులందరూ కూడా మా గౌరవనీయులు శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారు, మా జగ్గయ్యపేట మండల గ్రామ తెలుగు మండల పార్టీ అధ్యక్షులు కట్టా నరసింహరావు గారి ఆధ్వర్యంలో, ముల్లంగి రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో, మా నియోజకవర్గంలో ఉన్నటువంటి వివిధ నాయకుల ఆధ్వర్యంలో ఆటో కార్మికులంతా కూడా ఆటో డ్రైవర్ల సేవల కార్యక్రమానికి బయలుదేరి వెళ్తున్నందుకు మా గౌరవనీయులు శాసనసభ్యులు శ్రీరాం రాజగోపాల్ తాతయ్య గారి నాయకత్వం వర్ధిల్లాలి. గౌరవనీయులు శ్రీరాం రాజగోపాల్ తాతయ్య గారి నాయకత్వం.